సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము, ఈ మాటలో ఉన్నటువంటి గ్రీటింగ్స్ నేను తెలియజేయాలని నేను ఆశపడతా ఉన్న దేవుని బిడ్డలారా, గ్రీటింగ్స్ తెలియజేయాలని నేను ఆశపడతా ఉన్నాను. మన మధ్యలో ఉన్న జయ సిస్టర్ కొంచెం చదివి నాకు సహాయపడాలని ప్రభు పేరట కోరుకుంటా ఉన్నాను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన
ఆయన భుజము మీద రాజ్యభారముండును.
భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి
సమాధానకర్తయగు అధిపతి
అని అతనికి పేరు పెట్టబడును.
అని అతనికి పేరు పెట్టబడును. ఆమేన్, హల్లెలూయా. నా వైపు చూడండి, రెండు మాటలు చెప్పి నేను ముగించాలని నేను ఆశపడతా ఉన్న దేవుని బిడ్డలారా, ఈ వచనము, ఈ ప్రవచనము ఎవరికి రాయబడింది? ఈ వచనము, ఈ ప్రవచనము ఎవరికి రాయబడింది? అమ్మో, క్రిస్మస్లో ఉన్నారా లేదా? ఈ వచనం, ఈ ప్రవచనం ఎవరికి రాయబడింది? ఆ కరెక్ట్గా చెప్పండి. మనకేనా? ఎవరికి రాయబడింది? మనకు అన్న వాళ్ళు ఒకసారి చేతులు ఊపుతారా? అరే, ఈ ప్రవచనం ఎవరికి రాయబడింది? ఆ మనకు శిశువు పుట్టాను కొన్ని సంవత్సరాల క్రితం, ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రవచనము యేసు ప్రభు గురించి ఎవరి గర్భములో, కన్య అయిన మరియ గర్భములో పుడతాడని ప్రవచనము రాయబడింది. ఆమేన్. ఇక్కడ ఈ ప్రవచనాలు ఇద్దరికి సంబంధించింది. మొదటిది కన్య అయినటువంటి మరియ గర్భము. మరియ అని పేరు రాయబడలేదు, కానీ ఈ యొక్క యెషయా భక్తుడు కన్య అయినటువంటి మరి ఆమె గర్భములో మనకు శిశువు పుట్టబోతున్నాడు అని యెషయా భక్తుడు ఏడు వందల సంవత్సరాల క్రితమే ఆత్మలో ఉండి తన యొక్క మరి దేవుని యొక్క ప్రవచనాన్ని, దేవుని యొక్క పుట్టుకను, దేవుని యొక్క జన్మ గురించి ఆయన ప్రవచించాడు. ఎవరి గురించో తెలుసా? ఎవరైతే ఆ గర్భము యేసు ప్రభు కొరకు దాచబడి యేసు ప్రభు కొరకు ఎవరైతే ఆ గర్భము ఇచ్చారో, మరి మనం నూతన గ్రంథంలో చూసినట్లయితే, క్రొత్త నిబంధన గ్రంథంలో చూసినట్లయితే మరి అయినటువంటి కన్య అయిన మరియ గురించి ఈ ప్రవచనం నెరవేర్చబడింది. ఆమేన్, హల్లెలూయా.
ఇప్పుడు ఈ ప్రవచనం ఎవరి గురించి రాయబడి ఉంది అనంటే, అప్పుడు కన్య అయిన మరియ గురించి, కన్యక గురించి, ఆయనకు గర్భము ఇవ్వాలనుకున్న ఎవరైతే ఇచ్చారో, ఎవరైతే సాక్రిఫైస్ చేశారో, పురుషుణ్ణి లేకుండా ప్రమేయము లేకుండా ఒక కుమారుణ్ణి కనడం అనేది చాలా ఇంపాసిబుల్. మరి త్యాగం చేసింది, అవమానాన్ని, అన్ని నిందలు భరించినటువంటి ఈ మరియమ్మ గారు ఈ ప్రవచనాన్ని పొందుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు సంఘానికి దేవుడు మనకు తెలియజేస్తుండు. చప్పట్లు కొట్టి దేవి నామాన్ని మహిమపరచ. ఏమని అంటే మనకు శిశువు పుట్టెను. ఆమేన్ అనండి. ఎవరికి పుట్టాను? ఆల్రెడీ కన్యైన మరియది అయిపోయింది చరిత్ర, ఆమె నిలిచిపోయింది ఆశీర్వాదకరంగా. రెండవది మనకు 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 పక్కనున్న వారికి చెప్పండి, యేసు ప్రభు మన కొరకు పుట్టాడని చెప్పండి. యేసు ప్రభువు నా కొరకు పుట్టాడు. ఆమేన్, హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగును గాక. మీకు ఒక మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను దేవుని బిడ్డలారా. ఆయన పుట్టుక ఒక బలహీనతల నుండి విడుదలనొచ్చింది. ఆమేన్ అందాము. ఆయన పుట్టుక పాపము, శాపము, రోగము, ప్రతి బంధకము నుండి విడుదల అనుగ్రహించింది. అందుకే ఆయన మన కొరకు పుట్టినాడు. ఆయన పుట్టకపోతే నీకు విడుదల లేదు. ఆయన జన్మము గురించినటువంటి వార్త నీకు తెలియకపోతే, ఆయన జన్మము గురించినటువంటి ఆశీర్వాదము నువ్వు అనుభవించకపోతే నీవు భయంకరమైనటువంటి బంధకాలలో నీవు జీవిస్తావు. అందుకే ఆయన నా కొరకు పుట్టాడు. నా కొరకు నేనున్నటువంటి స్థితిలో నుండి నన్ను లేవనెత్తడానికి నా కొరకు పుట్టాడు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక దైవజనుణ్ణి ఆహ్వానించారు కొన్ని ఒక సంఘం వారు, బ్యాప్టిస్ట్ సంఘం. ఆ సంఘములో ఒక ఎల్డర్ ఉన్నారు, చాలా ధనవంతుడు. ఆ సంఘానికి ఏ స్పీకర్ని పిలిచినా ఆ యొక్క ఎల్డర్ సంఘ పెద్ద ఆ యొక్క ఆయన యొక్క ఇంటిని మరి ఆహ్వానించుకుంటా ఉంటాడు. ఎందుకంటే చాలా ఇల్లులు ఉన్నాయి, చాలా రెస్ట్ రెస్ట్ తీసుకునే రూములు, బెడ్రూములు. ఏ సేవకుడు వారి యొక్క సంఘం తరపున మీటింగ్లు పెడితే ఆ యొక్క సంఘ పెద్ద వారింటికి ఆ దైవజనులను ఆహ్వానిస్తూ వారికి కావలసినటువంటి ఫుడ్డు ప్రతిదీ మరి దైవజనుడి దగ్గర రూపాయి ఆశించకుండా ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు. ఒకానొక దినమున ఆ ఊరిలో మరి ఆ సంఘం తరపున ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. మూడు రోజులు దైవజనుడు ఆహ్వానించబడ్డాడు. అదే రీతిగా ఒకరోజు మీటింగ్కి మరి ఆ యొక్క సేవకుడు ఉండాల్సినటువంటి స్థలము మరి చ సంఘ పెద్దగా ఉన్నటువంటి అతని ఇంటిలోనికి ఆహ్వానించబడ్డారు. మంచి రూమ్ ఇచ్చారు, అన్ని ఫుడ్డుతో సహా బెడ్డుతో సహా ప్రతిదీ చాలా దైవజనుడు చాలా సంతోషపడుతూ ప్రార్థనలో ఉంటూ ఈవినింగ్ టైంలో మీటింగ్ పెడుతూ రెండవ రోజు ఈవినింగ్ మీటింగ్కి మరి ప్రి మొదటి రోజు మీటింగ్ బాగా ముగించుకొని రెండవ రోజు మరి నైట్ పడుకొని ఉదయకాలం లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి మరి ఆ దైవజనుడు ఆయనను ఆహ్వానించినటువంటి ఆ సంఘ పెద్ద కలిసి ఇద్దరు కలిసి మరి టిఫిన్ భోజనం టిఫిన్ చేస్తూ ఉంటుంటే దైవజనుడు తింటా తింటా ఆ యొక్క సంఘ యొక్క పెద్ద అయినటువంటి ఆ యొక్క వ్యక్తి అతన్ని చూస్తూ ఉన్నాడు. ఏంటిది అని అంటే, మామూలుగా టిఫిన్ తినేటప్పుడు గ్లాస్ వాటర్ పెట్టుకుంటాం, కానీ ఆ యొక్క మరి సంఘ పెద్ద దైవజనులకు నీడిస్తున్నటువంటి మరి వ్యక్తి దేవుణ్ణి తెలుసుకున్న వ్యక్తే, కానీ ఎలాంటి బంధకంలో ఉన్నాడు అన్న విషయాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతాను. ఆయన మామూలుగా గ్లాస్లో వాటర్ పెట్టుకోకుండా క్వార్టర్ పెట్టుకున్నాడు. ఆ దైవజనుడు చూసి, బ్రదర్ మీరు ఏం చేస్తున్నారు, ఏంటిది అని అంటే ఆయన చెప్తున్న మాట ఏంటిదో తెలుసా? బ్రదర్, ఒకప్పుడు నేను దీనికి అలవాటు పడ్డాను, అలవాటు పడిన నేను విడిచిపెట్టాలని నేను అనుకుంటున్నా, అది నన్ను విడిచిపెడతలేదు. ఏంటిది? మందు బాటిల్ నన్ను విడిచిపెడతలేదు. విడిచిపెట్టాలని ఉంటుంది కానీ విడిచిపెట్టలేకపోతున్నాను అని చెప్పినప్పుడు దైవజనుడికి చాలా బాధ వేసి అప్పుడు దైవజనుడు ఒక మాట చెప్పాడు, నిజమైన యేసు ప్రభువుని నీ హృదయంలోనికి ఆహ్వానిస్తే, ఆయన నీ కొరకు పుట్టాడని నువ్వు ఆహ్వానిస్తే, నువ్వు పిలిస్తే, నీ హృదయంలో చోటిస్తే, నువ్వు వదిలేస్తాననుకున్నది, నువ్వు వదిలిపెట్టలేనిది, అది నిన్ను వదలద్దు అనుకున్నది, అది నిన్ను చూసి పారిపోతుంది అని దైవజనుడు చెప్పినప్పుడు ఆయన విన్నాడు. ఆయన చేత సిన్ ప్రేయర్ అంటే పాపపు ఒప్పుకోలు ప్రార్థన చేపిచ్చి ఆ దైవజనుడు మరి ముగి ముగించుకొని తిరిగి మళ్ళీ మూడు రోజులు మీటింగ్లు అయిపోయాక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ అదే సంఘం వారు, బ్యాప్టిస్ట్ సంఘం వారు పిలిచారు. అదే సంఘంలో ఉన్న పెద్ద మళ్ళీ ఆయనను పిలిచారు, షెల్టర్ ఇచ్చారు, నీడిచ్చి బాగా కూర్చుండబెట్టి అన్నీ చేస్తున్నప్పుడు ఈయన యథావిధిగా మీటింగ్కి లేచి హడావుడిలో రెడవుతూ టిఫిన్ చేస్తున్న టైంలో ఈయన కూడా కలిసి చేస్తాడు కదా, చేస్తున్న టైంలో ఇద్దరు సమానంగా టిఫిన్ చేస్తూ వాటర్ ఇద్దరు తీసుకుంటా ఉంటుంటే దైవజనుడికి అర్థం కాలేదు. ఒకప్పుడు ఏం తాగాడు? మందు తాగాడు. ఒకప్పుడు బలహీనతలో ఉన్నాడు. ఏంటిది ఈయన మార్పు కనుక్కుందామని, బ్రదర్ మీరు లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు నేను విడిచిపెడదామన్నా విడవలేను అన్నావు, అది నన్ను విడిచిపెడతలేదన్న, ఈరోజు నువ్వు అది లేకుండా వాటర్తో నువ్వు టిఫిన్ చేస్తున్నావు అని అడిగినప్పుడు ఆయన అన్నాడు ఏమన్నో తెలుసా? నేను ఎప్పుడైతే పాపపు పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన ఎప్పుడైతే చేసి యేసు ప్రభుని నా హృదయములోనికి ఆహ్వానించానో, యేసు ప్రభువు నా హృదయములోనికి వచ్చాక యేసు ప్రభువు తాగొద్దు, చెయ్యొద్దు అని ఎప్పుడైతే చెప్పాడో మందు మందు సీసా నా నుండి దూరంగా పారిపోతుందట. హల్లెలూయా, హల్లెలూయా. నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏంటిదో తెలుసా? ఏ బలహీనతలో ఉన్నామో మనం ఈరోజు ఆ బలహీనతల నుండి మనం విడుదల పొందాలి. ఆమేన్. అదే యేసుక్రీస్తు యొక్క పుట్టుక. ఆమేనండి. పక్కనున్న వారిని నవ్వుతూ చూడండి, ఆయన జన్మము నీకు విడుదలనిస్తుందని చెప్పండి. ఆయన జన్మము నీకు ఆశీర్వాదమునిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. మనకు శిశువు పుట్టాను. మనకెందుకు పుట్టాడో తెలుసా? మన కొరకు ఎందుకు అనుగ్రహించబడాడంటే మనము పాపములో శాపములో అన్నిటిలో మ్రగ్గిపోతున్న మనకి విడుదల ఎవరిస్తారు అంటే ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. తెలుగు రాష్ట్రాల ప్రాంతాల నుండి మరి ఇద్దరు ముఖ్యమంత్రులు చెప్పినటువంటి చాలా చక్కటి మాట ఏంటిదో తెలుసా? నేను నిన్నటి దినం ఆన్ చేసినప్పుడు ఆ మాటలు విన్నప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వీరిద్దరు వారి నోటిలో నుండి వచ్చిన మాట ఏంటిదో తెలుసా? క్రిస్మస్ అనేక మంది జరుపుకుంటారు. గట్టిగా ఇది చాలా మంది ప్రజలు జరుపుకుంటారు. అధికారులకు తెలిసింది, ఆమేన్. మంత్రులకు తెలిసింది, ఆమేన్. ఈ రోజు నీకు తెలియాలి ఎవరు జరుపుకుంటారో తెలుసా? పాపములో శాపములో మ్రగ్గిపోతున్నవారు, బాధలలో మునుగుతున్నవారు, నిరాశలో మునుగుతున్నవారు క్రిస్మస్ పండుగ జరుపుకోవాలి. ఆమేన్. అదే నీకు ఆనందాన్ని తీసుకురాబోతుంది, అదే నీ జీవితానికి విడుదల తీసుకురాబోతుంది. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగును గాక. అక్కడ కింద ఒక మాట రా, ఆయన భుజము మీద రాజ్య భారం ఉండును. మన భుజాల మీద మన సంసార భారం ఉంటది, మన భుజముల మీద కుటుంబ భారం ఉంటది, మన భుజముల మీద ఉద్యోగము, బిజినెస్, పిల్లలు, భర్త, ప్రతి భారాలు ఉన్నాయి. కానీ మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం సెలవిస్తుంది ఏమన్నా, భారము మోసుకొస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఈ రోజు నువ్వు ఏ భారాలతో నువ్వు సంఘములో అడుగు పెట్టావో, ఎన్ని భారాలు ఉన్నా క్రిస్మస్ పండుగ జరుపుకోవాలని ఆనవాయితీగానో ఆచారంగానో నువ్వు జరుపుకుంటే ఈ రోజు నీకు ఒక శుభవర్తమానం ఏం తెలియజేయబోతున్నా తెలుసా? అలనాడు దేవదూత ప్రజలకి కలగబోవు మహా శుభవర్తమానము నేడు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని చెప్పిన రీతిగా ఒక దైవ సేవకురాలిగా మీకు ఒక మాట నేను తెలియజేయబోతున్నాను. నేనో తెలుసా? మీకు విడుదల సమీపించి ఉన్నది. మీరు మోస్తున్న భుజాల మీద భారము తొలగించే ఆ విడుదల సమీపించబడబోతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడో మాట, ఆశ్చర్యకరుడట. ఆయన ఎవరట?
ఆశ్చర్యకరుడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ఆయన ఒక మాట సెలవిచ్చాడు, ఏమన్నా తెలుసా? ప్రకటన గ్రంథం తిరి తీసి చూసినట్లయితే మొదటి అధ్యాయం ఎవరు తీయకూడదు, ఆయన మొదటి వాడను. ఆ మాట చెప్పిన స్టేట్మెంట్ ఈ భూమి మీద ఎవ్వరూ లేరు, యేసు ప్రభు ఒక్కరు తప్ప. హల్లెలూయా. నేనే స్టార్టింగ్ ఎండింగ్, నేనే బిగినింగ్ ఎండ్ అంటాడు. ఆ మాట చెప్పిన సర్వోన్నతుడైనటువంటి ప్రభువుల ప్రభు, రాజుల రాజు ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే. మనం మొదటగా పుడతాం, కానీ చివరి మన స్థితిగతులు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఆయన అంటాడు, నేను పుట్టుకతో రాజుగా పుట్టా. సిలువకెక్కేటప్పుడు కూడా హేరోదు ఏమన్నాడో తెలుసా? చెప్తారా మాట? ఆ నువ్వు యూదుల రాజువా అన్నాడు. ఆయన చనిపోయేటప్పుడు కూడా రాజుగా వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడండి. హల్లెలూయా. ఈ రోజు నీకు ఆశ్చర్యం ఏం కలగజేయబోతుండో తెలుసా? ఎండిపోయిన నీ జీవితము, నీ సమస్య, నీ యొక్క ప్రతి దాంట్లో దేవుడు ఆశ్చర్యాన్ని చేయబోతుండు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడదాం, నమ్మితే గట్టిగా చప్పట్లు కొడదాము, గట్టిగా నమ్మాలి. ఆశ్చర్యకరుడు, ఆయన నామం ఆశ్చర్య, ఆయన పుట్టుక ఆశ్చర్య, ఆయన శిలువ మార్గము ఆశ్చర్యం. ఆయనను నమ్మిన బిడ్డలు ఆశ్చర్యంగా ఉండబోతురు. పక్కనున్న వారిని చూడండి, నువ్వు ఆయన నమ్మిన వాడిని అడగండి, ఆయన హృదయం నీ హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చావని అడగండి. నీ జీవితం ఆశ్చర్యంగా ఉండబోతుంది, నీ ఫ్యామిలీ ఆశ్చర్యంగా ఉండబోతుంది, నీ లైఫ్ ఆశ్చర్యంగా ఉండబోతుంది, నీ భవిష్యత్ ఆశ్చర్యంగా ఉండబోతుంది. ఆశ్చర్య రీతిలో దేవుడు స్వస్థతలు గాని అద్భుతాలు గాని చేయబోతుండు. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. తర్వాత ఆలోచనకర్త. మన ఆలోచనలన్నీ ఎట్లుంటాయో తెలుసా? పక్క వాళ్ళను పడగొట్టేది, ఎదుటి వాళ్ళని నాశనం చేసేది, మనల్ని మనం హాని చేసుకునేటివి ఉంటాయి. కానీ దేవుని ఆలోచనలు యెషయా గ్రంథం యాభై ఐదు ఎనిమిదిలో సెలవిస్తుంది, భూమి ఆకాశం ఎంత ఎత్తుగా ఉంటాయో అంత ఉన్నతమైన ఆలోచనలతో మనల్ని నడిపించబోతుండు. ఈరోజు క్రిస్మస్ ఆరాధన సందేశం ఏంటిదో తెలుసా? ఉన్నతమైన ఆలోచనల చేత నిన్ను నడిపిస్తూ క్రొత్త సంవత్సరములో ఊహించని మార్గంలో నిన్ను నడిపించబోతుండు. గట్టిగా పొందుకోవాలండి. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. ఒకసారి అమెరికా దేశంలో గుండె ఆపరేషన్ చేసే డాక్టరు, ఆయనకు ఆ వైద్యశాలలో ఆ డాక్టర్ వృత్తిరీత్యా హాస్పిటల్లో మూడు కేసులు వచ్చాయి. హార్ట్ సర్జరీ చేసేది రెస్ట్ లేకుండా చేశారు. ఒక్క heart surgery minimum four five hours పడుతుంది. అలాంటిది మూడు చేశాడు, రెస్ట్ లేకుండా చేశాడు. ఇంటికి వచ్చాడు డాక్టరు, హార్ట్ డాక్టర్. భార్యతో చెప్పాడు ఒక మాట, ఏమనో తెలుసా ఏమనో తెలుసా నేను రెస్ట్ లేకుండా ఆపరేషన్లు చేశాను, ఈరోజు నాకు రెస్ట్ కావాలి, నేను పడుకుంటా, నన్ను లేపద్దు అని తను తినేసి ఓ బెడ్ మీద వాలిపోయాడు. ఈవినింగ్ అవుతుంది, ఇంకా నైట్ కాబోతుంటే భార్యది ఎట్లుంటుందో తెలుసా, మళ్ళీ భోజనం పెట్టాలి నా భర్తకి, మంచి భోజనం పెట్టి పడుకోబెట్టాలి, ఆయనను రెస్టే ఇవ్వాలి, ఇంకా నేనేం చేయకూడదు అని తట్టి లేపుతుంటే స్పృహ లేకుండా అలానే చనిపోయాడు. ఏంటిది అని అలా చనిపోయాడు అని చూస్తే బాడీ అంతా ఐస్ కట్టిపోయింది, ఐస్ లాగా మారిపోయింది. తీరా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లను అడిగితే డాక్టర్లు అన్నారు, చచ్చిన శవాన్ని నా దగ్గరికి తెచ్చావమ్మా అంటే డాక్టర్లతో ఆమె అంటుంది ఏందో తెలుసా, చనిపోతున్న వాళ్ళని నా భర్త బ్రతికించే డాక్టర్ అండి, ఆయనకు మీరు ప్రాణం పోయండి అని ఆ స్త్రీ చెప్తుంటే డాక్టర్లు అంటున్నారు, ప్రాణం పోసేది మేము కాదు అంటున్నాడు. హల్లెలూయా. ఆయన బలవంతుడు. ఎక్కడ బలవంతుడో తెలుసా? నీ జీవితంలో మరణానికి అప్పగిస్తున్నది సాతానుడు ఎక్కడ నిన్ను నాశనము చేయాలనుకుంటున్నాడో ఆ నాశనము నుండి, ఆ మరణము నుండి, ఆ పాతాళము నుండి, ఆ రోగము నుండి, ఆ అవమానము నుండి విడిపించగలిగిన బలవంతుడు. గట్టిగా ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం సెలవిస్తుంది, మన ఆయుష్ దీర్ఘాయుష్కు ఆయుష్కు ప్రాణానికి ఆయనే. మన ప్రాణానికి దీర్ఘాయుషు ఆయు ఆయుష్నిచ్చేది ఆయనే. సో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నోసార్లు మరణపు అంచులోకి వెళ్ళిపోయావేమో, ఎన్నోసార్లు నిస్పృహలోనికి వెళ్ళిపోయావేమో, నిరాశలోనికి వెళ్ళిపోయావేమో. ఆశ్చర్యకరుడున్నాడు, నీకు ఉన్నతమైన ఆలోచనలిచ్చే దేవుడు ఉన్నాడని గ్రహించి నిన్ను బలవంతుడట లేవనెత్తుటకు. హల్లెలూయా. యెషయా యాభై తొమ్మిది మొదటి వచనం సెలవిస్తుంది, దేవుని బిడ్డలారా, ఆయన రక్షింపక నేరకయుండునట్లు ఆయన హస్తము రక్షించే హస్తం. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, భర్త పక్షాన, భార్య పక్షాన, పిల్లల పక్షాన, ఏ స్థితిలో నువ్వు నలిగిపోతున్నావు, బంధింపబడిన వారిని విడుదల ప్రకటించుటకు నా దేవుడు తోడై ఉండబోతుండు. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. మన కొరకు పుట్టాడు. ఆయన భుజం మీద రాజ్యభారం, పరలోక రాజ్యభారం ఉంది. మన భుజాల మీద పాప భారము, ఈ లోక భారము, సంసార భారము, కుటుంబ భారాలు, ఇవన్నీ మోస్తున్న నువ్వు ఎన్నో రోజులకు పడిపోవాల్సింది, ఎంతో కాలానికి పడిపోవాల్సింది. అందుకే ఈరోజు శుభ వర్తమానం ఏమని తెలియజేస్తున్నానంటే, ఆశ్చర్యకరుడు నీ కొరకు ఉదయిస్తూనే ఉండబోతుండు. ఆమేన్. నువ్వు ఆయనకు స్థానం ఇస్తున్నంత వరకు దేవుడు ఆశ్చర్యకరుడుగా ఉండబోతూనే ఉంటాడు. హల్లెలూయా. నీ జీవితం ఆశ్చర్యం అంట. నీ లైఫ్ ఆలోచన బలమైన ఆలోచనతో, ఊహించలేని ఆలోచన చేత దేవుడు ఈ సంవత్సరము, రానున్న సంవత్సరములో ఊహించలేని రీతిలో నిన్ను నడిపించుటకు శక్తిమంతుడుగా ఆయన కృప మనందరికీ తోడై ఉండబోతుంది. ఆమేన్, హల్లెలూయా. లాస్ట్ మాట చెప్పి ముగించబోతున్నది. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, అది అతనికి పేరు పెట్టబడెను. నిత్యుడగు తండ్రి, ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన మారని దేవుడు. ఆయన యుగ యుగములు జీవించువాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగా. మన తండ్రిలో ప్రేమ, మనల్ని పిలుచుకున్నప్పుడు ఏ ప్రేమ ఉందో మనము మరణించే వరకు కూడా అదే ప్రేమలో ఉంటాము. హల్లెలూయా. నిత్యత్వము కలిగిన ప్రేమ యేసులోనే చూస్తాం. భర్తలో కానివ్వండి, భార్యలో కానీ, ఎక్కడైనా ఏ కోణానైనా కొంచెమంతా మనకు ఒక ఆవ గింజంతనన్నా మనకు ప్రేమలో తేడాలు కనబడతాయి. కానీ దేవుడి ప్రేమలో ఏమీ మనకు కొరతలు కనబడవు. హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగునుగాక. ఆయన సమాధానాధిపతిగా నీకు తోడుండబోతున్నా. అందరం లేచి నిలబడదాం. పక్కనున్న వారిని చూడండి, పక్కనున్న వారిని చూడండి. ఈరోజు క్రిస్మస్ సమాధానంతో నువ్వు వెళ్ళబోతున్నావు అని చెప్పండి. సమాధానము గలదానివే వెళ్ళబోతున్నావు. ఆమేన్. ఎందుకో తెలుసా? సమాధానము లేని జీవితములో యేసు ప్రభు వస్తే సమాధానం వచ్చింది. ఆమేన్. ఆయన ఆశ్చర్యం చేయబోతుండు. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు, మందిరము నుండి నువ్వు అడుగు పెట్టేటప్పుడు ఒక మాట నీ హృదయముతో, నీ మనసుతో, నీ ఆత్మతో చెప్పుతూ పక్క వారిని తడుతూ చెప్పాలి. ఏమన్నా తెలుసా? నాకు ఆశ్చర్యం చేయబోతుండు. ఆమేన్ అని చప్పట్లు కొట్టండి. నాకు ఆశ్చర్యం చేయబోతుండు, నాకు ఆశ్చర్యం చేయబోతుండు. ఆయన ఆలోచనకర్తగా ఉండబోతుండు. ఉన్నతమైన ఆలోచన చేత నన్ను నడిపించబోతుండు. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది ఈ మాటను రిసీవ్ చేసుకుంటున్నారు? ఆశ్చర్యం.
ఆశ్చర్యకరుడు, పురుషుడు ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. నేనంటాను, ఆయన కృప, ఆయన శక్తి, ఆయన అభిషేకము చేత నువ్వు ఆశ్చర్య రీతిలో పోషించబడతావు. ఆశ్చర్య రీతిలో నీ కుటుంబం నడిపించబడుతుంది. ఆశ్చర్య రీతిలో నీకు స్వస్థతలు, ఆశ్చర్య రీతిలో నీవు ఏ ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నావో ఆ ఆశీర్వాదం దేవుడు రిలీజ్ చేయబోతుండు. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యం చెప్పండి, ఏంటిది? ఆశ్చర్యం, ఆశ్చర్యం. కన్నిట్లు వెయ్యాలి. ఆశ్చర్యం. మీ ఆయన రెండు లక్షల రూపాయలు ఎంత ఆశ్చర్యమే! పైసలు పెడితే ఆశ్చర్యం, నగ చేపిస్తే ఆశ్చర్యం, పట్టు చీర కొంటే ఆశ్చర్యం. అమ్మా, అవి క్షణికమైనవి, నశించిపోయేది. యేసు ప్రభువు నీ కొరకు వచ్చి ఒక ఆశ్చర్యం చేయబోతున్నా. ఆయన పుట్టుక ఆశ్చర్యం అంటలేడు. ఆయనను నన్ను ఎవరైతే అనుసరించి పోతుంటారో వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్, వాళ్ళ కుటుంబము ఆశ్చర్యము. హల్లెలూయా! ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడవగు తండ్రి, సమాధాన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, తన వంటి.